హలో, మీగడ వారం నుంచి తీసి పెట్టాను. ఈ విధంగా వెన్న తీసాను అనమాట. చూడండి, వెంటనే స్టవ్ పైన పెట్టేశాను. 1 వీక్ మాకు ఇంత వెన్న వస్తుంది. 1 వీక్ కాకుంటే 10 డేస్ అనుకోండి. మంచిగా నెయ్యి చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఇలాగే చేస్తారా? వెన్న నుంచి నెయ్యి తీసుకుంటారా? ఇప్పుడు బయట కొనుక్కుందామంటే అంత కల్తీనే అండి. మనం ఇంట్లో చేస్తేనే మనకు నమ్మకం అన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా మిక్సీలో మీగడ వేసేసి ఇలా వెన్న తీసేసుకోవచ్చు. ఆ మిగిలిన మజ్జిగలో కూడా బియ్యం నానబెట్టేసి మెత్తటి పుల్లట్టేసుకోవచ్చు మరుసటి రోజుకి. Thank you for watching. చూసారా ఫ్రెండ్స్, నెయ్యి ఫుల్ కాగిపోయింది. ఇప్పుడు కొద్దిగా మనము మెంతులు వేస్తే చాలు, బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, నెయ్యి రెడీ. మంచి వాసన వస్తుంది మెంతులు వేసాక. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం.